హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో శ్రీ వారణాసి సుధాకర్ గారు రాసిన పెళ్లి సందడి కథ విందామా? మరిక కథలోకి వెళ్దామా? అత్త, నువ్వు నా పెళ్లికి ప్రత్యేకంగా వచ్చినందుకు ఎంత ఆనందంగా ఉందో చెప్పలేను అంది ప్రత్యూష అమెరికా నుంచి వచ్చిన తన మేనత్త ఇంద్రాణిని గట్టిగా పట్టేసుకుని. నేను రాకుండా నీ పెళ్ళి ఎలా అవుతుందే? చిన్నప్పటి నుంచి నేను ఎత్తుకొని పెంచిన నా మేనకోడలు పెళ్ళంటే మాటలా? రెక్కలు కట్టుకొని వాలిపోయాను. రేపటి నుంచి చూడు, ఈ పెళ్ళింట్లో ఆడపడుచుగా హడావిడి అంతా నాదే అంది ఇంద్రాణి. అత్త, అమెరికా నుంచి నాకు పెళ్లి కానుక ఏం తెచ్చావు? గారంగా అడిగింది పెళ్లి కూతురు. అయ్యో, నువ్వన్నాక గుర్తొచ్చిందే, మంచి ఖరీదైన గిఫ్ట్ తెచ్చాను. కానీ మగపెళ్లివారి విడిదింట్లో వదిలేశానే అంది మేనత్త. విడిదింట్లో వదిలేయడమేంటి? నువ్వు పొద్దునేగా క్యాబ్లో దిగింది, విడిదికి ఎప్పుడెళ్ళావు? అమాయకంగా అడిగింది ప్రత్యూష. అంటే 6 అడుగుల ఎత్తు, 70 కిలోల బరువున్న విగ్రహాన్ని మోసుకొని రాలేక అక్కడే వదిలేశానే పాప అంది మేనకోడలి బుగ్గ గిల్లుతూ. అర్థమైందిలే, నువ్వు వదిలేసిన విగ్రహానికి కాస్త నిగ్రహం తక్కువ అనుకుంటాను. ఇప్పటిదాకా ఫోన్లో ఏవేవో అంటున్నాడు అంది ప్రత్యూష కాస్త సిగ్గుపడుతూ. ఏమంటున్నాడు? మాకు కూడా చెప్తే సంతోషిస్తాంగా అంది ఇంద్రాణి కుతూహలంగా. అవన్నీ మీకు చెప్పేవి కాదులే, యూత్కి స్పెషల్. అయినా నీకు తెలియందేముంటుంది? అప్పట్లోనే మావయ్య నిన్ను ఈట కదా అంది ప్రత్యూష తన విషయాన్ని పక్కదారి పట్టిస్తూ. హుషు, ఇప్పుడు ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్లకు, ముందు ముందు కొత్త పెళ్లి కొడుకుని ఎలా చూసుకోవాలో ఆలోచించు అని హెచ్చరించింది మేనత్త. వాటికి స్క్రిప్ట్లు, స్క్రీన్ ప్లేలు ఎప్పుడూ రెడీగా ఉన్నాయిలే. మీ రోజుల్లో లాగా అన్నిటికీ సిగ్గు, మొహమాటం, ముడుచుకుపోవడం, భయం లాంటివి ఏవీ పెట్టుకోవట్లేదు మా తరం వాళ్ళు అంది ప్రత్యూష ధీమాగా. అవునే, మా రోజుల్లో అయితే అత్తారింటికి వెళ్లే ముందు అత్తగారు ఎలా ఉంటుందో, ఆడపడుచులు ఏమంటారో, అసలు కట్టుకున్నవాడి తత్వం ఎలాంటిదో అని భయపడి చచ్చేవాళ్ళం. పెళ్ళయిందనే ఆనందం కంటే అత్తారింటి భయం ఎక్కువగా ఉండేది. ఇప్పుడు నీకు పెళ్ళవగానే అత్తారింటి నుంచి అటే అమెరికా ప్రయాణం కదా, అందుకే నీకు అలాంటి టెన్షన్లు లేకుండా అమెరికా సంబంధం చూశాను. ఈ సంబంధం చెప్పగానే అన్నయ్య వదిన వెంటనే ఒప్పేసుకున్నారు. నువ్వు కొంచెం పోజు కొట్టావుట కదా, ఏదో ఉద్యోగం ఇస్తున్నట్టు రవికిరణ్ని చాలా ప్రశ్నలతో అదరగొట్టావుట, కిరణ్ నాతో చెప్పాడు అంది ఇంద్రాణి.
అత్త, నీకు తెలియందేముంది, ఒక టెంపరరీ ఉద్యోగానికే బోలెడు పరీక్షలు ఇంటర్వ్యూలు పెడుతున్నారు. మరి భర్త అనే పర్మనెంట్ పోస్ట్ ఇచ్చేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి? అదేమన్నా మొహమాట పడే సంగతే, రాజీ పడే విషయమా అని తన అభిప్రాయాన్ని నిష్కర్షగా చెప్పింది ఈ కాలపు పెళ్లి కూతురు. అబ్బో, చాలా ఎదిగిపోయావే బక్కపిల్ల, అమెరికా వస్తావుగా, అక్కడ నేను కనిపెడుతూ ఉంటాలే. చిన్నప్పుడు నువ్వు పెట్టిన పేచీలు, చేసిన అల్లర్లన్నీ అతనికి చెప్తాన్లే అంది ఇంద్రాణి. అవన్నీ ఉగ్గుపాలతో మా మేనత్త ఇచ్చిన ట్రైనింగ్ అని చెప్తాను అంది ప్రత్యూష. ఓసిగడుగ్గాయ్ అని ముక్తాయించింది ఇంద్రాణి. అమెరికాలో ఉద్యోగం చేస్తూ చాలా బిజీగా ఉన్న మేనకోడలి పెళ్లికి వీలు చేసుకుని వచ్చిన చెల్లెల్ని చూసి అన్నయ్య రఘురాం, వదిన జానకి చాలా సంతోషించారు. అన్నయ్య, ప్రత్యూష నా 15వ ఏట పుట్టింది. అప్పటినుంచి దాన్ని ఎత్తుకుని ఆడించి నీళ్లోసి మేకప్పులు చేసి దానికి రకరకాల డ్రెస్సులు కుట్టి తొడిగి పెంచాను. ప్రతిరోజు కథలు చెప్పాక
అత్తవడి పువ్వువలే మెత్తనమ్మా, ఆదమరచి హాయిగా ఆడుకొమ్మా.
అని సుశీలలాగా పాడితేనే నిద్రపోయేది. గుర్తుందా? పనిలో పని మేనకోడలి పెళ్లి చూసినట్టు ఉంటుంది, నా వీసాకు స్టాంపింగ్ వేయించుకున్నట్టు ఉంటుంది అని ఏర్పాట్లు చేసుకుని వచ్చాను. రేపు పెళ్లి అవగానే ఎల్లుండి నా వీసా స్టాంపింగ్కు అపాయింట్మెంట్, అది అవగానే వచ్చే ఆదివారం ఫ్లైట్ ఎక్కేయడమే అని తన ప్రయాణ వివరాలు చెప్పింది ఇంద్రాణి. అయ్యో, ఆదివారమే ప్రయాణమా? ఈ ఇంటి ఆడపడుచువి, ప్రత్యూషతో పాటు మనుగుడుగులకి వాళ్ళ అత్తారింటికి వెళ్ళవా అంది జానకి నిరుత్సాహంగా. ఇప్పుడు పాతకాలంలాగా అవన్నీ పెట్టుకుంటే ఎలా వదినా? అసలే మా ఆఫీస్ పని ఒత్తిడి ఇలా అలా లేదు. భోజనం కూడా సరిగా చేయనివ్వట్లేదు, నిద్రపోనివ్వట్లేదు. మీటింగులు చాటింగులతోనే బతుకంతా గడిచిపోతుంది. దానికి తోడు ఇప్పుడు అక్కడ కొత్త అధ్యక్షుడు వచ్చాక ఉద్యోగాలు ఉంటాయో ఊడతాయో తెలియట్లేదు. మా బాస్ ఎలాగో 3 రోజులు ఇక్కడి నుంచే పని చేయడానికి ఒప్పుకున్నాడు. అసలంటూ పెళ్లికి రాగలిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అంది ఇంద్రాణి. సర్లే ఇందు, పెళ్లికి వచ్చావు, చాలా సంతోషం. బావగారు పిల్లలు కూడా వస్తే ఇంకా ఆనందించేవాళ్లం అన్నాడు రఘురాం. ప్రత్యూష రవికిరణ్ల పెళ్లి చాలా అందంగా ఆనందంగా జరిగిపోయింది. పెళ్లి వారందరూ అలసిపోయి నిద్రలు సరిగా లేక ఎవరి రూంలకు వాళ్లు వెళ్లి పడకలేశారు. ఇంద్రాణి తన రూమ్కు వెళ్లి మర్నాడు వీసా స్టాంపింగ్ అవసరమైన కాగితాలు సర్దుకుందామని తన పెట్టె కోసం చూసింది. తన పెద్ద సూట్ కేసు అక్కడే ఉంది. కానీ కొన్ని నగలు, డబ్బు, పాస్పోర్ట్, వీసా పేపర్లు పెట్టిన స్ట్రాలర్ కనపట్టలేదు. ఒక్కసారిగా గుండె జారిపోయినట్టయింది. రూమంతా వెతికింది, అందర్నీ అడిగింది. అందరూ కలిసి వెతకటం మొదలుపెట్టారు.
కానీ దొరకలేదు. డబ్బు నగల మాట ఎలా ఉన్నా ముఖ్యమైన పాస్పోర్ట్, వీసా స్టాంపింగ్కి అవసరమైన పేపర్లు లేకపోతే తను తిరిగి అమెరికా వెళ్ళలేదు, ఉద్యోగం చేయలేదు. భర్త పిల్లలు అక్కడే ఉండిపోయారు. 10 ఏళ్లుగా అక్కడ ఉద్యోగం చేస్తూ కొనుక్కున్న ఇల్లు, కారు, ఇతర సామాగ్రి సంగతి, వాటి కోసం తీసుకున్న అప్పులు, వాటి మీద కట్టవలసిన వాయిదా సంగతి తలుచుకుంటే ఇంద్రాణికి ఎప్పుడూ లేనంత నీరసం, ఏడుపు వచ్చేస్తున్నాయి. పెళ్లికి అందరూ వచ్చి బాగా జరిగినందుకు ఆనందించాలో, అప్పుడు అనుకోని ఈ సంఘటన జరిగినందుకు బాధపడాలో తెలియక రఘురాం జానకిలతో పాటు బంధువులందరూ ఇంద్రాణిని ఎలా ఓదార్చాలో తెలియక బాధపడుతున్నారు. ఇంద్రాణి చాలాసేపు అన్ని రూములు వెతుకుతూనే ఉంది. తను సామాన్లు పెట్టుకున్న గదిలో నలుగురైదుగురు పెద్దవాళ్లు, ఆడవాళ్లే కానీ బయట వాళ్ళెవరూ వచ్చే అవకాశమే లేని చోట తన పెట్టెపోవడం ఆశ్చర్యంగానే ఉంది. అందులో కొన్ని డాలర్లు నగలతో పాటు పాస్పోర్టు, వీసా పేపర్లు పెట్టి గట్టి తాళం కూడా వేసింది. పెళ్లి హడావుల్లో పెట్టె మొత్తం పోతుందని అస్సలు ఊహించలేదు. అమెరికాలో ఉన్న తన భర్త కైలాష్కు ఫోన్ చేసి ఏడ్చేసింది. ఆయన ఎంత ధైర్యం చెప్పినా పరిష్కారం దొరకని సమస్య కావడం వల్ల భవిష్యత్తు ఊహించుకుందుకే భయపడిపోతుంది. కారణం, రాక్షసుడి ప్రాణాలు చిలకలో ఉన్నట్లు ఇప్పుడు తన జీవితం ఆ పాస్పోర్ట్లో ఉంది. విడిదిలో మగపెళ్లి వారికి చేయాల్సిన మర్యాదలు, అవసరమైన ఏర్పాట్లు చూసి బిల్లులు చెల్లించవలసిన వాళ్ళకి చెల్లించి అర్ధరాత్రి ఆడపెళ్లి వారి విడిదికి చేరుకున్నాడు పెళ్లి కూతురు అన్న శాంతారాం. శాంతారాంకి మిస్టర్ కూల్ అని పేరుంది. దేనికి కంగారు పడ్డు. ప్రతి విషయం గురించి సూక్ష్మంగా ఆలోచిస్తాడు. అందరికీ ధైర్యం చెప్తాడు. వాళ్ళ ఆఫీసులో కూడా ట్రబుల్ షూటర్ అనే పేరుంది. నిద్రలో నుంచి లేచి వచ్చిన వాళ్లతో సహా ఆడవాళ్లందరూ పెళ్లింట్లో దిగాలుగా కూర్చున్నారు. జరిగిన విషయం తెలుసుకున్న శాంతారాం తన మేనత్త దగ్గరికి వెళ్లి చెవిలో ఏదో చెప్పాడు. ఇంద్రాణి మొహంలో కొంచెం ధైర్యంతో కూడిన ఆశ్చర్యం కనిపించింది. అందర్నీ బయట ఉండమని చెప్పి ఇంద్రాణి దిగిన గదిలోకి తీసుకెళ్లి తలుపేశాడు. బయట ఉన్న వాళ్ళందరికీ ఆతృతగా ఉంది. అత్త, నువ్వేమీ కంగారు పడకు, నీ స్ట్రాలర్ ఎవరు తీశారో తెలుసుకుందామా అన్నాడు. ఎలా అంది ఇంద్రాణి. పెళ్లిలాంటి హడావిడిల్లోనే దొంగతనాలు చేసేవాళ్లు కూడా చేరుకుంటారని, అందరూ పెళ్లి చూస్తుంటే వాళ్ళు తమ పని చూసుకుంటారని తెలుసు కాబట్టి అంతకు ముందు తాను ముందు జాగ్రత్తగా రహస్యంగా అన్ని రూముల్లో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలో ఉన్న వీడియోని తన సెల్ ఫోన్లో చూడటం మొదలుపెట్టాడు. మర్నాడు ఇంద్రాణి తన పాస్పోర్ట్, వీసా పేపర్లు తీసుకుని యథావిధిగా అనుకున్న టైంకి అమెరికన్ కాన్సులేట్కి చేరుకుంది. విజయవంతంగా స్టాంపింగ్ వేయించుకుని సాయంత్రానికి నవ్వుతూ ఇంటికి చేరుకుంది. అంతకుముందు రాత్రి రఘురాం గారు కొడుకుని, ఇంతకీ ఏం మాయ చేశావురా? ఇంద్రాణి పెట్టె ఎలా దొరికింది? ఎవరు తీశారు? నీకు ఎలా తెలిసింది? పెట్టెని ఎక్కడి నుంచి తీసుకొచ్చావు అని అడిగాడు. అతను తన తల్లిని తండ్రిని పడగ్గదిలోకి తీసుకెళ్లి తన సెల్ ఫోన్లో ఉన్న వీడియోని చూపించి, ఇది మన మధ్యనే ఉండిపోవాలి, బయట వాళ్లకు తెలియకూడదు, తెలిసిందిగా అన్నాడు.
జానకమ్మ మొహంలో నెత్తురు చుక్కలేదు. తన పినతల్లి బాగా స్థితిమంతురాలైన బాలా త్రిపుర సుందరి 70 ఏళ్లకు పైబడిన వయసులో ఒక పక్క పెళ్లి జరుగుతుంటే బాత్రూం వంక పెట్టుకుని ఆ రూంలోకి వెళ్లి ఇంద్రాణికి చెందిన స్ట్రాలర్ని తీసుకుపోవడం చూసి, మా పిన్నికి చాలా డబ్బుంది, ఇలా ఇంకొకళ్ళ పెట్టె ఎందుకు తీసుకుంటుంది, పొరపాటున తన పెట్టెని తీసుకుని పోయిందా అని సందేహం వ్యక్తం చేసింది. అమ్మా, కొంతమంది మనుషులకి డబ్బు ఉండటం లేకపోవడంతో సంబంధం లేకుండా డబ్బు అవసరం లేకపోయినా క్లెప్టోమేనియా అనే మానసిక వ్యాధి వల్ల ఇతరుల విలువైన వస్తువులను కాజేసి మానసిక ఆనందం పొందుతారు. తరువాత అపరాధ భావంతో బాధపడతారు కూడా. మీ పిన్నికి ఆ మానసిక వ్యాధి ఉందని నేను ఎప్పుడో గమనించాను. ఇంతకు ముందు కూడా ఇలాగే ఆవిడ ఏ పెళ్లికి వెళ్ళినా అక్కడ ఏదో ఒక వస్తువు పోయింది, గుర్తుందా? ఇప్పుడు ఇది మన ఇంటి దొంగ వ్యవహారమే కాబట్టి బయటి వాళ్లకు తెలియకుండా మేనేజ్ చేశాను. ఆవిడ పరువు కాపాడాను. ఇంద్రాణత్త నేను ఆవిడ దగ్గరికి వెళ్ళి నా సెల్ ఫోన్లో ఉన్న వీడియో చూపిస్తే ఏడ్చేసి ఎవరికీ చెప్పొద్దని నన్ను అత్తను బతిమాలి లోపల దాచిన స్టాలర్ని తెచ్చిచ్చింది. దాంతో కథ సుఖాంతమైంది అన్నాడు శాంతారాం కూల్గా. ఆదివారం నాడు అందరూ కలిసి ఎయిర్పోర్టుకు వెళ్లి ఇంద్రాణిని ఫ్లైట్ ఎక్కించి తృప్తిగా ఇంటికి చేరుకున్నారు. ప్రత్యూష పెళ్లి సందడి అయ్యాక 10 రోజులు ఉంటానని జానకికి భరోసా ఇచ్చిన బాలా త్రిపురసుందరి గారు వాళ్ళందరూ ఇంటికి చేరుకునే లోపే చీర రిటర్న్ గిఫ్ట్ తీసుకోకుండానే బస్సెక్కేసింది. తప్పులు చేయటం మానవ సహజం, క్షమించి వదిలేయటం దైవత్వం. కథ చాలా బాగుంది కదా. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.